ఆంధ్రప్రదేశ్ అదానీ ప్రదేశ్ అయ్యిందంటానికి కూడా మనకి స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజున మనం వెనక్కి తిరిగి చూసుకుంటాం, న్యూయార్క్ నగరం నుంచి, అమెరికా నుంచి ఆరోపణలు వచ్చినాయి. అదానీ కంపెనీ నుంచి జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి, మరి మన రాష్ట్ర ప్రభుత్వానికే కాకుండా మరి అటు ఒరిస్సా, ఇటు తమిళనాడు, అటు ఛత్తీస్గఢ్ కూడా ఇచ్చారని చెప్పి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఎటువంటి ఎంక్వైరీ లేదు. చంద్రబాబు ప్రభుత్వం అసలు తక్కువ రేటుకి తీసుకోవాల్సినటువంటి ఈ సోలార్ పవర్ యూనిట్ ని ఎక్కువ రేటు పెట్టి మరి ఎటువంటి రివర్స్ టెండరింగ్ ఫాలో కానటువంటి మరి జగన్మోహన్ రెడ్డి మీద అసలు ఏం ఎంక్వైరీ వేయట్లే. ఇప్పుడు ఆయన ఒక మినిస్టర్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పాడు, అర్ధరాత్రి నన్ను సంతకం పెట్టమన్నారు, నేను పెట్టదలుచుకోలే, మాది మన క్యాబినెట్కి పోయింది, వాళ్ళు చేశారని. మరి దీని మీద ఎందుకు చంద్రబాబు నాయుడు ఎంక్వైరీ చేయలేదు? ఆ రికార్డులు సీజ్ చేసి అధికారులను సస్పెండ్ చేసి మరి విచారణకు ఆదేశిస్తేనే కదా. అలానే ఆయన ఏం చెప్తాడు, దేశ విదేశాల్లో నేను బ్రహ్మాండంగా సంబంధాలు ఉన్నాయి, బిల్ క్లింటన్ తెచ్చాను అంటున్నాడు. మరి అటువంటి వ్యక్తి అటు మోడీతో మాట్లాడుకుని, ఇటు బిడెన్తో మాట్లాడుకుని, ఆ ప్రాంతాల నుంచి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ తెప్పించుకుని ఇక్కడ డబ్బులు ఎలా వచ్చినాయి ఏంటి అనే విషయాన్ని ఈయన బయటికి తీయొచ్చు కదా. తీసి జగన్మోహన్ రెడ్డి మీద చర్య తీసుకోవచ్చు కదా. తీసుకోకుండా ఎందుకు ఉంటున్నారంటే అడ్డం అదానీనా, అదానీని ఎదిరించలేకనేనా? అందుకనే మనం ఆంధ్రప్రదేశ్ అదానీ ప్రదేశ్ అనాలా? ఈ చంద్రబాబు ప్రభుత్వం కాదా మన దగ్గర ఉంది? అదానీ ప్రభుత్వం ఉందా? ఏ ప్రభుత్వాలు ఇక్కడ నడుస్తున్నాయి? ఇంతకుముందు జగన్ ఉన్నప్పుడు నడిచింది అదానీ ప్రభుత్వమే, మరి ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు కూడా అదానీ ప్రభుత్వమే నడుస్తుందా?